జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇవాళ యూసఫ్గూడ డివిజన్ కృష్ణకాంత్ పార్క్ నుంచి ర్యాలీగా వెళ్తున్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ముందుగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, ఎలాంటి అంశాలను?
ఈ ర్యాలీ చూస్తున్నారు కదమ్మా, ఈ ర్యాలీయే నిదర్శనం. ఎలక్షన్ లో ఇంత పెద్ద ర్యాలీ అసలు నేను కూడా వినలేదు, వెంగళరావు నగర్ చరిత్రలో ఇప్పుడు ఎవరు చేయలేదంట. అంత భయంకరంగా మహిళలందరూ బయటకు వచ్చి సునీతమ్మ గెలవాలని చెప్పి ప్రచారం చేస్తున్నారంటే ఈ ర్యాలీ యొక్క, ఈ ప్రజల యొక్క, ఇక్కడ ఉన్న ప్రజల యొక్క మనసులో ఏముందో క్లియర్గా తెలిసిపోతా ఉంది. బ్రహ్మాండంగా అందరూ కూడా సునీతమ్మే గెలవాలి, ఎట్టి పరిస్థితుల్లో సునీతమ్మ పట్టం కడతామని చెప్పి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. KCR గారి నాయకత్వం మళ్ళీ కావాలి తెలంగాణకు, KCR గారి నాయకత్వం మళ్ళీ హైదరాబాద్ కావాలని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క అన్ని రంగాల వారు కూడా, అన్ని వర్గం వారు కూడా కోరుతా ఉన్నారు. ఇవాళ
జూబ్లీ హిల్స్ లో congress పార్టీ ఓడిపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలను కట్ చేస్తామంటూ రేవంత్ రెడ్డి బహిరంగంగా అంటున్నారు. ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి తెలియదు ఇది ప్రజాస్వామ్యము, రేవంత్ రెడ్డికి తెలియదు ఇది రాచరిక పాలన కాదని చెప్పి తెలీదు. ఒక మూర్ఖుడు, ఒక కనీస అసమర్థుడు పరిపాలిస్తున్నాడు కాబట్టి ఏది పడితే అది మాట్లాడతాడు. ఏమన్నా ఆయన అబ్బ సొమ్మ? ఇది ప్రజల నుంచి వచ్చే ట్యాక్సుల నుంచి వచ్చే డబ్బులతో ప్రజలకి మేము సంక్షేమ పథకాలు చేస్తాం. ఇప్పటికే నువ్వు చేయబట్టి ఈ రాష్ట్రం వినాశనం అయిపోతా ఉంది. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే రేవంత్ రెడ్డి పాలన. రేవంత్ రెడ్డి బాబు కూడా ఏమీ చేయలేడు. 100కు 100% ప్రజలకు పక్షాన మేము నిల్చుంటాము. ఏ కష్టం వచ్చినా KCR గారు ఉన్నారు అని భరోసా ప్రజలకు ఉంది. తప్పకుండా అన్ని కూడా వస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఆయన ఇచ్చిన పథకం ఏంది ఇప్పటి వరకు? అన్ని KCR పెట్టిన పథకాలే కదా, అవి కూడా సక్రమంగా చేయలేని అసమర్థుడు ఇంకేం కొత్త పథకాలు ఇచ్చాడు? ఒక్క పథకం కొత్త కూడా ఇవ్వలేదు. ఆయన ఆపేదేమీ లేదు. అన్ని కూడా KCR గారి పథకాలు తప్పకుండా ప్రజలకు అందుతాయి.
naveenyadav లాంటి ఉన్నత విద్యావంతుడిని ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిల్చోబెడితే BRS దాన్ని రౌడీ అంటూ ప్రచారం చేస్తోంది అని అంటున్నారు. ఏం చెప్తారు?
ప్రజలు నిర్ణయిస్తారు. ఇన్ని రౌడీ షీట్ కేసులు, ఇప్పుడు నేను కూడా చదువుకున్నాను, నా మీద ఒక కేసు చూపెట్టమని చెప్పండి. రౌడీ షీట్ కేసులు, ఒక రౌడీ షీటర్ కొడుకు, ప్రజలు అది కూడా అడుగుతా ఉన్నారు. మరి చిన్న శ్రీశైలం యాదవ్ వారసుడు కావాలా, మాగుంట గోపినాథ్ వారసుడు కావాలా, రేవంత్ రెడ్డి కావాలా, KCR గారు కావాలా? ప్రజలు అన్ని నిర్ణయించుకున్నారు. రౌడీల్ని ప్రజలు గుర్తుపెడుతున్నారు. వాళ్ళు చేసిన అరాచకాలు అందరికీ తెలుసు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువుకున్నాడు కదా అని రౌడీజం వెనక్కిపోదు కదా. సో రౌడీయే ముందే చదువుకున్నాడు. సో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు సునీతమ్మకే కట్టం కడతారు.
జూబ్లీ హిల్స్ ఓటర్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్?
అమ్మా, కారు కావాలా బుల్డోజర్ కావాలా? కారు కావాలా బుల్డోజర్ కావాలా? KCR కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? అభివృద్ధి కావాలా, వినాశనం కావాలా? సింపుల్ ప్రజలు గ్రహించాలి. ప్రజలు గ్రహించారు కూడా. KCR గారి సంక్షేమ పథకాలు కావాలని చెప్పి ప్రజలు గ్రహించారు. తప్పకుండా KCR గారిని గెలిపిస్తారని కూడా చెప్తా ఉన్నాను. గెలిచారు, గెలుస్తాను.
ఎవరైనా కుట్రలు చేసినా సరే KCR చేసిన సంక్షేమ పథకాల్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ప్రజలు మాగంటి సునీతకై పట్టం కడతారని ఎమ్మెల్యే సంజయ్ అంటున్నారు.